వేపతో చాలా అద్భుతమైన ప్రయోజనాలున్నాయి. కానీ ముఖ్యమైన వాటిలో ఒకటి, ఇది క్యాన్సర్ కణాలను చంపుతుంది. ఇది శుక్రకణాలను చంపుతుంది కాబట్టి దీన్ని తక్కువ మోతాదులో తీసుకోవాలి. క్యాన్సర్ కణాలు అన్నప్పుడు మన శరీరాల్లో ప్రతి ఒక్కరికి క్యాన్సర్ కణాలుంటాయి. కానీ అవి వ్యవస్థీకృతమై ఉండవు, అవి అస్తవ్యస్తంగా ఉంటాయి. ఏదో ఓ కారణం వల్ల మీరు శరీరంలో కొన్ని పరిస్థితులను సృష్టిస్తే అవి వ్యవస్థీకృతమవుతాయి.
So, crime,
చిన్న నేరాల నుండి వ్యవస్థీకృత నేరాలకు ఇది పెద్ద సమస్య కదా.
serious problem, isn't it? There
చిన్న చిన్న నేరస్తులు ప్రతి పట్టణంలోనూ ఉంటారు. అక్కడక్కడ చిన్న జేబు దొంగతనాలు ఇవి అవి చేస్తారు, పెద్ద సమస్య కాదు.
that, but if 50 of them
కానీ కోయంబత్తూరులో 50 మంది వ్యవస్థీకృతమైతే అప్పుడు ఒక్కసారిగా నగరంలో మొత్తం వాతావరణం మారిపోతుంది.
city, the whole atmosphere of the city will change.
ఎందుకంటే 50 మంది కలిసి ఎలాంటి పనులు చేయగలరంటే వీధిలో అడుగుపెట్టడమే ప్రమాదకరంగా మారగలదు.
Guys together things the street. So that's what body.
శరీరంలో కూడా అదే జరుగుతోంది.
There are these are
cancer కణాలున్నాయి, ఇవి నేరపూరిత కణాలు. అవి తిరుగుతూ ఉంటాయి.
they're all running around.
అవి వేర్వేరుగా తిరుగుతూ ఉంటే సమస్య లేదు.
If they're roaming around by themselves, no problem. If they all gather in one place,
అవన్నీ ఒకే చోట గుమికూడితే, ఒకే చోట కలుసుకుని అవి ఐక్యమైతే
off, then
అప్పుడు అది సమస్య. అందుకే
so
చట్టాన్ని అమలు చేసే వ్యవస్థ బాగా ఉంటే వాళ్ళిది గమనిస్తారు.
they see
మొదట్లో నేరస్తుడు ఎవరిదో జేబు కొట్టడంతో సంతృప్తి పడతాడు.
initially every day when two they will the house, five of them meet.
ప్రతిరోజూ జేబులు కొడతాడు. ఇద్దరు కలిసినప్పుడు వాళ్ళు ఇల్లు దోచుకోవాలని కళ్ళు కంటారు. ఐదుగురు కలిసినప్పుడు వాళ్ళు బ్యాంకును దోచుకోవాలని కళ్ళు కంటారు. ఇలానే ఉంటుంది. అందుకే చట్టాన్ని అమలు చేసే వ్యవస్థ స్పృహతో చురుగ్గా ఉంటే ఇక్కడొకణ్ణి ఎక్కడొకణ్ణి పట్టుకుని లోపల పడేస్తారు.
So conscious and active, they will throw him in,
ఏదో ఒకటి చేస్తారు తెలుసా.
so that they never gather
వాళ్ళు ఒక పెద్ద సమస్యగా మారేంత సంఖ్యలో చేరకుండా చూస్తారు.
a major problem.
శరీరం విషయంలో కూడా అంతే. అవి గుంపుగా ఏర్పడకముందే ఇక్కడ అక్కడ విడగొడుతూ ఉంటే, కొన్నింటిని చంపుతూ ఉంటే, ప్రతిరోజు వేప తీసుకోవడం సరిగ్గా అదే పనిచేస్తుంది.
If you keep there,
వాటిని తగ్గిస్తుంది.
it keeps
శరీరంలో క్యాన్సర్ కణాల సంఖ్యను ఒక నిర్దిష్ట శాతంలో ఉంచుతుంది.
within percentage.
అవి వ్యవస్థపై తిరగబడేలా, ఐక్యం అవ్వకుండా చూస్తుంది.
So it's very important thing.
కాబట్టి వేప తీసుకోవడం చాలా ముఖ్యం. అయితే వేపతో ఒక విషయం ఏమిటంటే, ఎక్కువ మోతాదులో తీసుకున్నప్పుడు
Consuming
It also kills the sperm cells.
ఇది శుక్రకణాలను కూడా చంపుతుంది.
that is, we will have the fortune
అంటే మనకు జనాభా తగ్గే అదృష్టం కలుగుతుంది. ప్రపంచంలో అందరూ తగినంత వేపను తీసుకుంటే.
neem.
ఇది శుక్రకణాలను చంపుతుంది కాబట్టి తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఎందుకంటే ఒక వ్యక్తికి ఏం జరగాలో నిర్ణయించేది మనం కాదు. అలాగే మహిళలు గర్భవతిగా ఉన్నప్పుడు గర్భం దాల్చిన 4 నెలల వరకు లేదా సురక్షితంగా ఉండటానికి 5 నెలల వరకు వేపను తీసుకోకూడదు. ఎందుకంటే ఇది శుక్రకణాలను నాశనం చేస్తుంది. కానీ పిండం అభివృద్ధి చెందుతున్నప్పుడు ఒక నిర్దిష్ట సమయం వరకు శుక్రకణం పాత్ర ఇంకా ఉంటుంది. 4 నెలలు అంటారు, నేను 5 నెలలు అంటున్నాను. 5 నెలల తర్వాత తీసుకోవడం మొదలు పెట్టచ్చు.